పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మహాత్మా జ్యోతి బాపులే బాలుర పాఠశాలను రాష్ట్ర బీసీ వెల్ఫేర్ రాష్ట్ర సెక్రటరీ సత్యనారాయణ ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం బీసీ వెల్ఫేర్ హాస్టల్ను సందర్శించి అక్కడ నూతనంగా నిర్మించిన బాత్రూమ్స్ను పరిశీలించారు. బాత్రూమ్స్ సద్వినియోగం చేయకుండా విద్యార్థులు లెట్రిన్, స్నానాలు బయట చేస్తున్నారని వార్డెన్ చెప్పడంతో అతనిపై సెక్రటరీ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సెక్రటరీ సత్యనారాయణ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు రాష్ట్రంలో వెనుకబడిన హాస్టల్స్, రెసిడెన్షియల్ పాఠశాలల్లో విద్యార్థుల ఆరోగ్యం కోసం హెల్త్ యాప్ ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. విద్యార్థుల కోసం వండిన మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించి విద్యార్థులకు మెనూ ప్రకారం నాణ్యమైన భోజనం పెట్టాలని హెచ్ఎంకు సూచించారు. రాష్ట్రంలో ఉన్న బీసీ వెల్ఫేర్ పాఠశాలల్లో పదో తరగతి పరీక్షల్లో విద్యార్థులు శతశాతం ఉత్తీర్ణత సాధించే విధంగా సిబ్బంది కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారి అప్పన్న తదితరులు పాల్గొన్నారు.
అన్ని వెనుకబడిన తరగతుల సంక్షేమ హాస్టల్స్లోన, అదేవిధంగా రెసిడెన్షియల్లో కూడా పిల్లలకి మంచి సౌకర్యాలు కల్పించాలి. సౌకర్యాలతో పాటు చదువుకునే వాతావరణం కల్పేలా కల్పించాలని ముఖ్యమంత్రి గారు మాకందరికీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే మేము ఇప్పుడు కొత్తగా హాస్టల్ పర్ఫార్మెన్స్ సంబంధించినటువంటి ఒక యాప్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి దీంతో పాటు పిల్లల యొక్క బాగోగులు చూడడానికి హెల్త్ యాప్ కూడా ఇప్పుడు ప్రవేశపెట్టడం జరిగింది. సో ముఖ్యంగా మా తనిఖీల యొక్క ఉద్దేశం ఏంటంటే పిల్లలకి తాగడానికి మంచినీరు, మంచి ఆహారం, దీంతో పాటు ఇప్పుడు అకాడమిక్ కరికులం ఒకవైపు, పిల్లలకి వ్యక్తిత్వం పర్సనాలిటీ డెవలప్మెంట్ ఇంకోవైపు చేయాలనేది ఒక దీనిగా పెట్టుకున్నాం. దానిలో భాగంగానే మనం రాష్ట్రంలో అన్ని హాస్టల్స్ని కూడా తనిఖీ చేస్తున్నాం.